హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మా కార్యక్రమాలు ఎంత ఎండలున్నా వానలున్నా ఆగవు అన్నమాట, జరుగుతూనే ఉంటాయి. యాక్చువల్గా ఈరోజు అయితే నేను సాయంత్రం వెళ్దాం అనుకున్నాను. అదేంటో సాయంత్రం వెళ్దాం అనుకున్నప్పుడు నాకు ఏదో ఒక పని పడుతుంది, సాయం మధ్యాహ్నమే వెళ్ళాల్సి వస్తుంది. సరే, నేను వైకుంఠపురం ఇంకొక పక్క వెళ్ళాను అనమాట. అంటే చాలా పెద్ద కాలనీ అన్నాను కదా, అది ఒక్కొక్క ఏరియా నేను పంచుతూ ఉంటాను కదా. ఇక్కడ వెళ్తే చాలామంది వచ్చేసారు. సరే, ఇది ఎండగా ఉంది చాలా అని చెప్పేసి ఒక పాత అంగన్వాడీ స్కూల్ ఉండింది పక్కన అనమాట. స్కూల్ లేదు ఇప్పుడు, సచివాలయం మీద పెట్టేసి ఉంటున్నారు. ముందు అంగన్వాడీ స్కూల్ ఉండేది అక్కడ. సరే, అక్కడ కొంచెం నీడగా అనిపించింది నాకు. సరే నేను అక్కడ పెట్టుకుందాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి పెట్టుకున్నాను అనమాట. అక్కడ కొంచెం నీడ ఉండింది, వాళ్ళు నిలబడుకోవడానికి కూడా బాగుండింది. సరే అని చెప్పి చూడండి ఎండ చూడండి, ఎండలో వస్తున్నారు. కొంతమందికి చెప్పులు కూడా ఉండవండి, కొంతమంది చెప్పులు వేసుకొని వచ్చారు. పిల్లలు అయితే పెద్ద పెద్ద వాళ్ళు చెప్పులు వేసుకొచ్చేసి ఏంట్రా అంటే పరిగెత్తుకుంటూ వచ్చా అంటే ఏదో ఒకటి చెప్పులు వేసుకొని అట్లా అనమాట. ఎంత ఎండ అయినా కూడా వాళ్ళు పాపం ఇళ్ళల్లో ఉన్నారు. నేను కొంచెం ఎండ మీద వెళ్ళే వరకు పాపం పిలిచామన్నమాట. వెళ్ళి ఒక అబ్బాయి ఎవరైనా వస్తే అబ్బాయి చెప్పాను అనమాట, అరే నాన్న కొంచెం పిలి పిలిచిరాప నాన్న అంటే అబ్బాయి పిలిచి పిలిచి వచ్చాడు. తర్వాత మా డ్రైవర్ కూడా వెళ్ళి కొంతమందిని పిలిచేసి వచ్చాడు. అన్నదానం బాగా జరిగింది. ఈరోజు ముందుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ హుస్సేన్ ఫ్యామిలీ వాళ్లకు మన సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు చదువు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే వీళ్ళు ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చారు. నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి పేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. చూడండి, వాళ్ళకి చెప్పులు లేవు, వాళ్ళకి పరిగెత్తుకునే వస్తున్నారు చూడండి, చెప్పులు లేవు పాపం వాళ్ళకు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ గారికి, డాక్టర్ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఎన్నో ఎంతోమంది నిరుపేదలు ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. రోజు అనుకుంటాను మరి సాయంత్రం వెళ్దాం సాయంత్రం వెళ్దాం, ఎండ ఎక్కువగా ఉందని చెప్పి. అదేంటో నాకైతే కుదరడం లేదు. సాయంత్రం నాకు ఏదో ఒక పని ఏదో ఒకటి ఉంటుంది, అందుకని ఉదయమే పోవాల్సి వస్తుంది.
కొంచెం భగవంతుని దయ వల్ల బాగా ఇప్పుడు కొంచెం కొంచెం చల్లబడితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎండలు మరీ చాలా ఎక్కువ ఉన్నాయి అసలు. అసలు బయట అయితే బయట కారు దిగి కిందకి పెడుతున్న కాలు నిప్పులు పైన పోసినట్టుందండి, అలా ఉంది నిప్పులే. ఇంకా మేమైతే మంచి ఎండలో వెళ్ళాను, మంచి ఎండ ఒంటి గంట అలా వెళ్ళాను. ఎంత ఎండ అంటే అసలు అంత ఎండ అనమాట. అసలు దిగుతూనే కాలు ఏసీ కదా, దిగుతూనే నిప్పులు పైన పడిపోయాయి అనమాట, అలా ఉంది ఎండ. నేనైతే పరిగెత్తుకుంటా పైట కప్పుకొని పరిగెత్తుకుంటా వచ్చి నీళ్ళలో నిలబడుకున్నాను అనమాట.
Not looking at us, are they?
అంత ఎండలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. నా వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Any advice?
వారు మీరు కూడా ఇలాగే మన వీడియో చూసిన వాళ్ళు కూడా స్పందించి నిరుపేదలను ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Hmm. You don't know what that means? You better too.
రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Somebody's calling us. What is it?
చూడండి, వాళ్ళు చెప్పులు కూడా వేసుకోరాలేదు, వాళ్ళిద్దరు చెప్పులు కూడా వేసుకోరాలేదు, పరిగెత్తుండి వచ్చారు.
What do we do?